దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనము ఒకసారి చూసినట్లయితే, ఇటు శాసన సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొన్నను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలుని తన ఇంటి పైకిటికీలు jerusalem తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతించు వచ్చెను. హల్లెలూయా. ఇక్కడ దానియేలు గురించి మనందరికీ తెలిసిందే. మరి సింహాల బోన్లో దానియేలును వేయాలి అని చెప్పని ఒక రాజు, మరి అక్కడున్న ఊరి జనంలో పెద్దలందరూ కూడా దానియేలు మీద కక్ష కట్టారు. ఏమనంటే ప్రార్థన చేస్తున్నారు, మరి రాజు చెప్పిన శాసనాన్ని మర్చిపోతున్నాడు, రాజుకే కదా నమస్కరించాల్సింది, ఇక ఏ దేవుణ్ణి పూజించకూడదు అనే ఒక శాసనాన్ని ఈయన అతిక్రమించాడు, మరి నడవకుండా మరి ఆయన దేవుణ్ణి స్తుతిస్తున్నారని పెద్దలందరూ కక్ష కట్టి రాజు దగ్గరికి వెళ్ళి మరి దానియేలు మీద లేనిపోని అన్నీ కూడా మరి చెప్పడం జరిగిద్ది. మరి రాజుకి ఎక్కిస్తారు అన్నీ కూడా. మరి దానియేలు మీద పగగా, శత్రువుగా, ఆయన మీద కక్ష కట్టేవాడిగా, ఆ ఒక పగబట్టేవాడిగా ఆ రాజును తయారు చేస్తారు. అయితే దానియేలుకు తెలుస్తుంది ఈ విషయం, ఇట్లా రాజు ఇలాగ ఆజ్ఞను జారీ చేశాడు, ఇగో రాజుకు తప్ప మరి ఏ దేవుడికి నువ్వు పూజించకూడదంట అని చెప్పని ఒక శాసనము మరి వినడం జరిగిద్ది. దానియేలు వినినప్పటికీ దానియేలు విడిచిపెట్టాడు అనుకున్నారా?